హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు రవ్వ కేసరి రెసిపీని షేర్ చేస్తున్నాను. ఈ విధంగా రవ్వ కేసరిని ట్రై చేసి చూడండి, ఎన్నిసార్లు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ రెసిపీ. ముందుగా నేను రవ్వని మెజర్ చేస్తున్నాను. నేను ఇక్కడ 4 గ్లాసెస్ ఆఫ్ రవ్వ తీసుకుంటున్నాను. ఇది 1 కేజీ దాకా ఉంటుంది రవ్వ. మనం గ్లాసెస్లో కన్వర్ట్ చేసుకోవడానికి 4 గ్లాసెస్ అవుతుంది. ఇక్కడ చక్కెర కూడా నేను 4 గ్లాసెస్ తీసుకుంటున్నాను. ఈక్వల్ క్వాంటిటీ అయితే ఎక్కువ స్వీట్ ఉండదు, అలా అని తక్కువ స్వీట్ కూడా ఉండదు. పర్ఫెక్ట్గా స్వీట్ సరిపోతుంది. పక్కన వేరే ప్యాన్లో వాటర్ యాడ్ చేసేసుకొని హీట్ చేసుకుందాము. 4 గ్లాసెస్ ఆఫ్ రవ్వకి 16 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను 1:4 రేషియోలో. ఇలా చేస్తే గంటల తర్వాత కూడా కేసరి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ లోపల మనం కాజుని, కిస్మిస్ని, దాంతోపాటు రవ్వను కూడా ఫ్రై చేసేసుకుందాము నెయ్యిలో. అప్పుడైతే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 1 కేజీ రవ్వకి 250 గ్రామ్స్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఈ రెసిపీకి నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. నెయ్యి హీట్ అవ్వగానే కాజుని వేసి ఫ్రై చేస్తున్నాను. కాజు కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత కిస్మిస్ కూడా యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు 4 గ్లాసెస్ రవ్వని యాడ్ చేసుకుందాము. రవ్వ బాగా నెయ్యిలో ఫ్రై అయితే కేసరి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇక్కడ రవ్వ కూడా బాగా ఫ్రై అయిపోయింది. పక్కన వాటర్ కూడా మరిగిపోయినాయి. ఇప్పుడు రవ్వలోకి యాడ్ చేసేసుకుందాము. ఈ స్టేజ్లోనే బాగా కలుపుకోవాలి, అప్పుడైతే కేసరి ఉండలు లేకుండా వస్తుంది. ఎక్కువ క్వాంటిటీ చేసే పని అయితే ఎవరినైనా హెల్ప్ తీసుకొని వాటర్ పోస్తూ కలుపుకోండి, అప్పుడైతే ఉండలు కట్టదు. లేకపోతే కలుపుకోవడం కొంచెం కష్టం అవుతుంది. కేసరి ఇప్పుడు బాగా దగ్గర పడింది. ఇప్పుడు మనం చక్కెరను కూడా యాడ్ చేసేసుకుందాము. రవ్వ చక్కెర రెండు కలిపి ఉడికితే చక్కెర బాగా పట్టుకుంటుంది రవ్వకి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు క్వాంటిటీ ఎక్కువైపోయింది, అందుకని నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కుక్ చేస్తున్నాను. బాగా కలుపుకుంటే ఉండలు ఎక్కడా లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మీకు నచ్చితే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్రెజెంటేషన్ కోసం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఫుడ్ కలర్ అక్కర్లేకపోయినా ఇట్లాగే ఫుడ్ కలర్ని స్కిప్ చేసేసి చేసుకోవచ్చు. ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, కేసరి ఎంత సాఫ్ట్ అండ్ స్మూత్గా వచ్చిందో. గంటల తర్వాత కూడా ఇలాగే సాఫ్ట్గా ఉండింది. నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతూ ఉండింది రవ్వ kesari. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles.